Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా అండ్ స్పైసీగా కౌజు పిట్టల కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ కౌజు పిట్టల కర్రీని ఆంధ్ర స్టైల్లో ఈరోజు నేను స్పైసీ స్పైసీగా అండ్ టేస్టీగా ఎంతో ఈజీగా అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే కౌజు పిట్టల కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. కౌజు పిట్టల కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో కౌజు పిట్టల మాంసాన్ని తీసుకున్నాను. నేను తీసుకున్న హాఫ్ కిలో కౌజు పిట్టల మాంసానికి నాకు 2 పిట్టలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మరి ఇలా తీసుకున్న కౌజు పిట్టల మాంసాన్ని వాటర్ వేసి 3 సార్లు బాగా కడిగి పక్కకు తీసుకోండి. కౌజు పిట్టల కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని టమాటాలను కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కౌజు పిట్టల మాంసాన్ని వేసుకోండి. అలాగే కౌజు పిట్టల కర్రీకి రుచికి సరిపడా 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడా 1 స్పూన్ లావు ఉప్పును వేసుకొని మనం వేసుకున్న ఉప్పు, కారం అలాగే కౌజు పిట్టల మాంసం మూడు కూడా కలిసిపోయే విధంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కౌజు పిట్టల మాంసాన్ని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ను వేసుకొని కౌజు పిట్టల కర్రీని మరొకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకు కౌజు పిట్ట నుంచి వాటర్ మొత్తం బయటికి వచ్చి ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ మనకు కౌజు పిట్టల కర్రీ రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కౌజు పిట్టల కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కౌజు పిట్టల కర్రీని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు కౌజు పిట్టల మాంసం ఈ విధంగా మెత్తగా ఉడికిపోతుంది. కౌజు పిట్టల మాంసం మనకు చికెన్ లాగానే మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, మనకు 2-3 నిమిషాలకే ఈ విధంగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కౌజు పిట్టల కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని 2 స్పూన్ల కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకోవాలి. నేను కొబ్బరి అలాగే ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పౌడర్ను వేసుకున్నాను. ఈ విధంగా కొబ్బరి పొడిని వేసుకొని 1 నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు కౌజు పిట్టల కర్రీ ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని కౌజు పిట్టల కర్రీని మరొకసారి కలుపుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ కౌజు పిట్టల కర్రీ రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కౌజు పిట్టల కర్రీలోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఆంధ్ర విలేజ్ స్టైల్లో కౌజు పిట్టల కర్రీ రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన కౌజు పిట్టల కర్రీ ఎలా ఉందో. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న కౌజు పిట్టల కర్రీని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని ఈ కౌజు పిట్టల కర్రీకి కాంబినేషన్గా చపాతీ లేదంటే రోటీని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన కౌజు పిట్టల కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.